పంచలోహ బ్యాంగిల్స్. పంచలోహ బ్యాంగిల్స్ మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. All size making, 24, 26, 28, 210, all size making, Kurnool. 500 advance, 2 days making. One pair 1200, one pair 1200, one pair 1200. చేసిస్తారు, చేసినట్టు ఉండవు. ఫోన్పే చేసి, గూగుల్ పే కానీ చేసి అడ్రస్ పెట్టండి, స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, చేసిస్తారు.